Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ నన్ను మర్చిపోయావా? మర్చిపోలేదు అంటే ఇప్పుడే ఇది విను, మెరుపు వేగంలో నీకు ఒక అద్భుతం చూపిస్తాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు బాబాగారు మనకు చెప్తున్న సందేశం ఏంటి అంటే, బిడ్డ నీ కష్టాల వల్ల దుఃఖాల వల్ల నన్ను పూర్తిగా మర్చిపోయావు. కానీ నీకు ఒక్క విషయం తెలుసా? నీకు కష్టం వచ్చినప్పుడే నాకు ఎక్కువ దగ్గర కాగలవు. నన్ను బాధ పెట్టాలని నేను ఏమీ చేయలేదమ్మా. ఎప్పుడు కూడా నీకు మంచి తలుస్తూ ఉంటాను అని నీకే కూడా తెలుసు కదా. అలాంటప్పుడు ఇప్పుడు ఉన్న నీ కష్టకాలాన్ని తప్పించేది నేనే అని కూడా నీకు తెలుసు. అలాంటిది నీ బాధలు కష్టాలు వాటికి ముగింపు ఎలా ఇవ్వటం మర్చిపోతాను చెప్పు? ఎలా నిన్ను పైకి లేపుతానో నువ్వే చూస్తూ ఉండు. నువ్వు ఏది కూడా దాచుకోకుండా ఎంతలే అనుకోకుండా నేను చెప్పేది విన్నావు అంటే నువ్వు తప్పకుండా నీ కోరికలు తీర్చుకోవటమే కాకుండా నీ సమస్యల నుంచి బయటపడగలుగుతావు. నేను చెప్పేది విను బిడ్డా, కావాలనే నన్ను నువ్వు మర్చిపోలేదు, నన్ను పూజించటము నువ్వు మర్చిపోలేదు అని ఆ విషయం నాకు తెలుసు. అంతా కాలం ప్రభావమే, ఏది జరగాలి అని ఉంటే అదే జరుగుతుంది కదా. దాని గురించి ఆలోచించకుండా నా బాబా నాకు అంతా మంచి చేస్తారు అని చెప్పి నువ్వు నమ్ము. ఆ నమ్మకం నీలో పెంచుకో. మెరుపు వేగంలో నీ జీవితాన్ని ఒక మార్పు చేస్తాను, మంచి మలుపు తిప్పుతాను. నా బాబా అన్నిటినీ సరిచేస్తారని నమ్మినప్పుడు మెరుపు వేగంలో నీ జీవితంలో జరగబోయే మార్పుని నువ్వే కల్లారా చూస్తావు. నిజంగా నువ్వు కష్టపడేందుకు కారణం నీ మనసు. నీ మనసు తలుచుకుంటే నీ మనసులో ఉన్న చెడు విషయాలను తీసేసి మంచి అనుకూలమైన ఆలోచనలు, మంచి అనుకూలమైన సంగతులు, సంఘటనలు నువ్వు చేయగలవు. కానీ నువ్వు మాత్రం నీ మనసుని నీ కట్టుబాటులో ఉంచుకోకుండా ఉంటున్నావు. నీ శత్రువుల వల్ల నీకు ఏర్పడే దుఃఖం, నీ చుట్టూ ఉన్న వాళ్ళు నీకు చేసే ద్రోహం వల్ల కానీ నీ మనసులో ఇలాంటి ఆలోచనలు తలుపు తట్టి లేపుతున్నాయి. వాటినంతా నువ్వు తట్టుకోలేక దుఃఖాన్ని అనుభవిస్తున్నావు. నీ మనసు ఏం ఆలోచించాలి అనేది నీ కట్టుబాటులో ఉంచుకో తల్లి.
తప్పు ఎవరు చేసినా నువ్వు చేయని తప్పులు నీ మీద వేసుకొని ఎలాంటి భయము లేకుండా ఎదుర్కొని ఎదిరించి మాట్లాడు, తప్పులేదు. కొన్నిసార్లు నువ్వు తీసుకునే నిర్ణయాలు, ఆలోచనలు, ఆలోచన విధానాల వల్లనే కాదు నీకు బాధలు ఏర్పడుతున్నాయి. కోపం ఎక్కువగా వచ్చేస్తుందమ్మా నీకు. అంతా నువ్వు అదుపు తప్పుతున్నావు. నీ అదుపు తప్పిన మాటలు, ఆలోచన వల్ల నీ కష్టాలు కూడా పెరిగిపోతున్నాయి. 1000 మాటలను ఉపయోగించి ఒక్కరిని ద్వేషించేలా మాట్లాడవచ్చు, కానీ ప్రేమ ఎలాంటి కారణాల వల్లైనా సరే ఇతరులను బాధపడేలా మాట్లాడవద్దు. ఎప్పుడూ నిదానంగా ప్రశాంతంగా ఉండు. నువ్వు చేసిన పనికి నీ కష్టానికి తగ్గ ఫలితం నిదానంగా తప్పకుండా వస్తుంది. అలా వచ్చినది చాలా గొప్పగా కూడా ఉంటుంది. నీ జీవితానికి ఆనందాన్ని ఇచ్చేదిలా ఉంటుంది. నీ జీవితాన్ని మంచి భవిష్యత్తు తీర్చిదిద్దేలా ఉంటుంది. నువ్వు తెలియక చేసిన తప్పులను దిగులు వద్దు. అలాంటి తప్పులు నిన్ను మన్నించి నీకు ఆశీర్వాదం ఇచ్చేందుకు ఈ సాయి ఉన్నాను కదా. ఎవరు తప్పైనా సరే నువ్వు ఎవరిని ఖండించే అర్హత నువ్వు చేయవద్దు. ఎలా చేసినా తప్పక దిగులు పడతావు. కాబట్టి నా తోడుతో నీ విజయానికి గెలుపుని నేను తప్పకుండా అందిస్తాను. గెలిచినప్పుడు కొట్టే చప్పట్లు కన్నా ఓడినప్పుడు నేనున్నాను అనే భరోసా ఎంతో గొప్పది, ఎంతో ఆనందాన్ని ఇస్తుంది, మనసుకు ఊరటనిస్తుంది. అందుకు నేనే సాక్ష్యం. నీకు అండగా నేనున్నాను కదా. ఎవరూ లేరని దిగులు పడకు, భయపడకు. దేనికి కూడా అస్సలు ఆలోచించి నువ్వు మనసుని కష్టపెట్టుకోవద్దు. నీ బాబా మెచ్చుకోవాలి అని ఎప్పుడూ నువ్వు ఓడిపోవద్దు బిడ్డా. ఈ లోకంలో సాయం మరిచేవారు ఉన్నారు తల్లి, మరికొందరు అలా కాదు. జాగ్రత్తగా ఉండు. నువ్వు ఓడిన ప్రతి విషయం ఎవ్వరికీ చెప్పవద్దు. భయపడి భయపడి ఉంటే ఎవ్వరూ నిన్ను మెచ్చుకోరు. ఎదురు తిరిగి చూడు, వాళ్ళు నీకు భయపడతారు. ప్రతిదానికి కూడా ఒక పరిమితి అనేది ఉంటుంది కదా. కాబట్టి నీకు ఏది మంచిది అని చెప్పి నువ్వే నిర్ణయించుకోవాలి. కాబట్టి నీ బాబా చెప్పిన మాటల్ని విని అర్థం చేసుకొని ఆచరించు. నీ బాబా చెప్పే మాటలు ప్రతి ఒక్కటి కూడా నీకు ఎంతో అద్భుతమైన జీవితాన్ని ఇవ్వటానికి ఉపయోగపడతాయి. కాబట్టి ప్రతి ఒక్క మాట నీ కోసమే, నీ కోసం మాత్రమే చెబుతున్నాను అని చెప్పి గుర్తుంచుకో. ఇక నీ కోరికలు విషయాలు తప్పకుండా జరిగేది ఎవ్వరూ ఆపలేరు కదా. నీకు కావలసింది నీకు రావాల్సిన సమయంలో తప్పకుండా వస్తుంది. అంతేకాకుండా నీ కష్టాలు ఇప్పుడు బాబా నేను కష్టాలు పడుతున్నావు అనుకుంటున్నావేమో, కానీ ఆ కష్టాలన్నీ కలకాలము ఉండవు. కష్టం పోయిన వెంటనే సంతోషం తప్పకుండా తొంగి చూస్తుంది. కాబట్టి అన్నిటినీ మరచి అంతా మంచే జరుగుతుంది అనే నమ్మకంతో ప్రశాంతంగా ఉండు. అంతా మంచే జరుగుతుంది. దానికి పైగా నీ సాయి నీ వెంటే ఉన్నాను కదా. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.